ఓవైపు సరిపడా వర్షాలు కురవక రైతులు ఇబ్బందులు పడుతూ ఉంటే, మరోవైపు పొలాల వద్ద ఏర్పాటు చేసుకున్న ట్రాన్స్ఫార్మర్ల చోరీతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు అన్నదాతలు. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం గోపాల్పూర్లో అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు రైతులు పొలాల వద్ద ఏర్పాటు చేసుకున్న 3 ట్రాన్స్ఫార్మర్లను ఎత్తుకెళ్లారు. అసలే వర్షాలు లేక పంట పొలాలకు సాగునీరు లేక ఇబ్బందులు పడుతూ ఉంటే ఉన్న ట్రాన్స్ఫార్మర్లను దొంగలు కొల్లగొట్టారని రైతులు వాపోయారు. పంట పొలాలకు సాగునీరు అందక ఎండిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి న్యాయం చేయాలని కోరుతున్నారు.
రైతులకు ఎప్పటికీ కష్టాలే. ఆ రైతుల కష్టాలు ఇప్పుడు ఎండలు కొట్టి ఇప్పుడు కష్టాలే, వర్షాలు కొట్టి అప్పుడు కష్టాలే, ఎప్పటికీ రైతులకు ఎప్పటికుండే కష్టాలే. అందులోటి మళ్ళీ మేము ఏర్పాటు చేసుకున్న ట్రాన్స్ఫార్మర్లు రైతులందరం కలిసి ఏర్పాటు చేసుకున్నాం. ఆ ట్రాన్స్ఫార్మర్ రాత్రి దొంగల చిత్కపెల్లి 3 ట్రాన్స్ఫార్మర్లు మా కడుపు కొట్టిల్లండి. మాకు తొందరగా అధికారులు మాకు స్పందించి మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాం. వరి పొలాలు ఎండిపోతున్నాయి, పొలాలు దున్నుకునే పొలాలు ఎండిపోతున్నాయి, నాట్లు వేసిన నాట్లు ఎండిపోతున్నాయి. 3 ట్రాన్స్ఫార్మర్లు ఎత్తుకెళ్ళు. అధికారులు తొందరగా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.